హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా మురికి కాళ్ళు, మురికి చేతుల యొక్క మురికిని పోగొట్టేలా చేసే ఒక సింపుల్ రెమెడీని ఈ వీడియో ద్వారా చూపిస్తాను. సో చాలామంది ఏంటంటే కొన్ని ప్లేస్లో రోజు 2-3 సార్లు స్నానం చేసినా కూడా అక్కడ మురికి అనేది పోదు. తర్వాత కొంతమంది వాళ్ళకి కొన్ని ప్లేస్లో మురికి అనేది పట్టుకొని ఉంటుంది, అది ఎంత కడిగినా కూడా పోదు. అలాంటి వారు ఈ యొక్క చిట్కాను పాటించండి. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, మీరు చూస్తున్నటువంటిది ఇది ఆవాల నూనె, ఆవాలను పట్టించినటువంటి నూనె. ఈ నూనెను ఎక్కడైతే మురికి గట్టిగా అంటుకొని ఎంత కడిగినా కూడా పోదో ఆ ప్లేస్లో ఈ ఆవాల నూనెను బాగా మర్దన చేయండి, అంటే బాగా రాకండి. రాకితే అక్కడ మురికి అనేది మృదువుగా అయ్యి పూర్తిగా తొలగిపోతుంది. తర్వాత అక్కడ ఏదైనా బట్ట పేలకతో తుడిచినట్లయితే ఆ మురికి పూర్తిగా పోయి చర్మం నీట్గా కనిపిస్తూ ఉంటుంది. లేదు అంటే నార్మల్గా ఈ ఆవ నూనెతోటి బాగా మర్దన చేశాక అక్కడ కడిగేసేయండి. అక్కడ ఎటువంటి మురికి అనేది లేకుండా స్కిన్ అనేది మంచి గ్లోగా కనిపిస్తుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.